Hi everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, ఇటీవల అర్జున అవార్డులు ఇటీవల అర్జున అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అర్జున అవార్డులు పొందిన క్రీడాకారులు వారి క్రీడలను జతపరచండి. చూడండి, అర్జున అవార్డు పొందిన క్రీడాకారులు వారి క్రీడలను జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు క్రీడాకారుడు, ఈ వైపు క్రీడనిచ్చాడు. చూడండి, అభయ్ సింగ్, సుఖజిత్ సింగ్, వంతికా అగర్వాల్, కపిల్ పర్మార్ వీరు అర్జున అవార్డు పొందారు. వారి క్రీడలతో జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు క్రీడలు ఇచ్చాడు, squash, hockey, chess, para judo. చూడండి, వీటిని జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. ఇక్కడ చూడండి, ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you very much guys.